Hello everyone, welcome back to our channel yours lovingly. Mixie grinder అలాగే రోటితో పని లేకుండా గోంగూర పచ్చడి ఎలా చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. మా ఇంట్లో జరిగిన ఒక పెద్ద ఫంక్షన్లో వంటవారు చేస్తుంటే చూసామండి. పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఆ ప్రాసెస్ ఏంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. దానికోసం ముందుగా గోంగూరని తీసుకొని బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయిని పెట్టుకొని తీసుకున్న గోంగూరకి ఎంత ఆయిల్ సరిపోతుందో ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను 4 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గోంగూరని వేసుకోవాలి. ఇలా గోంగూర బాగా మగ్గనివ్వాలి. ఇక్కడ మనం మిక్సీ కానీ గ్రైండర్ కానీ యూజ్ చేయట్లేదు కాబట్టి గోంగూర బాగా మగ్గనివ్వాలి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ పచ్చడిలో మనం ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వాడం కాబట్టి కారాన్ని వేసుకోవాలి. బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. తినగలిగినంత కారాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలాగా పూర్తిగా మగ్గిన తర్వాత స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని తాలింపు కోసం ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలో వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మెంతుల్ని వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను పచ్చిశనగపప్పు కానీ మినపప్పు కానీ వేసుకోలేదు, స్కిప్ చేశాను. కావలసిన వారు వేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో ఆవాలను వేసుకోవాలి. అలాగే మనం పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ పచ్చడికి వాడట్లేదు కాబట్టి తాలింపుల్లో కొంచెం ఎండుమిర్చి ఎక్కువగానే వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత చివరిలో కరివేపాకు వేసుకోవాలి. ఇలా తాలింపు రెడీ చేసుకున్నాక మనం ముందుగా పెట్టుకున్నాం కదండి గోంగూర మిశ్రమం, దాంట్లో ఈ తాలింపు వేసుకోవడమే. పచ్చడి మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి, వీడియోలో కనిపిస్తుంది ఎంత మెత్తగా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి. పెద్ద పెద్ద ఫంక్షన్స్లో వంటవారు ఇలా సింపుల్గా గోంగూర పచ్చడి చేస్తారు. ఈ గోంగూర పచ్చడి ఒక నెల రోజుల పాటు నిల్వ ఉంటుందండి. సో ఎంతో సింపుల్గా మీరు కూడా చేసేయండి. ఏమాత్రం రుబ్బే పని లేకుండా సింపుల్గా టేస్టీగా చేసేయండి. ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన బంధువులకి ఫ్రెండ్స్కి మన ఛానల్ని షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thanks for watching.